రైతులకు ఎంఆర్పీ ధరలకే ఎరువులను విక్రయించాలని రాష్ట్ర కాంగ్రెస్ కిసాన్ సంఘ్ చైర్మన్ కామన ప్రభాకర్ రావు డిమాండ్ చేశారు అమలాపురంలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యాలయం ముందు కాంగ్రెస్ కిసాన్ సంఘ్ నాయకులు నిరసన చేపట్టారు మోదీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతుల సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోందని అన్నారు పెరిగిన ఎరువుల ధరల పట్ల అసహనం వ్యక్తం చేశారు యూరియాను బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారని ఆరోపిస్తూ రైతులకి విస్తీర్ణం మేర ఎరువులు అందించాలని రాష్ట్ర కిసాన్ సంఘ చైర్మన్ ప్రభాకర్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మోడీ ప్రభుత్వం ఈ దేశంలో వచ్చిన కాడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు రైతాంగం పట్ల రైతు సమస్యల పట్ల ఎక్కడ స్పందించటలేదు లేదు అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది మోడీ గారైతే దాదాపుగా మూడు నల్ల చట్టాలు చేసి రైతాంగాన్ని నాశనం చేయాలని విపరీతమైన దుర్మార్గమైన ఆలోచన చేస్తే దాదాపు పద్దెనిమిది నెలల పాటు అఖిల భారత కిసాన్ కాంగ్రెస్ జంతర్ మంతర్ రోడ్లో పద్దెనిమిది నెలల పాటు మా అధ్యక్షులు సుక్పాల్ సింగ్ గారు నాయకత్వంలో ఆ వేళ అక్కడ కంటిన్యూగా పద్దెనిమిది నెలల పాటు ధర్నా చేసి ఆ చట్టాలను వెనక్కిప్పించాం ఒక పక్క ఎరువుల ధరలు పెరిగిపోతూ సామాన్యుడికి రైతుకి అందుబాటులో లేని పరిస్థితిలో ఉంటే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లు ఎక్కడా కూడా రైతుకు కావాల్సినటువంటి ఎరువులు సప్లై చేయట్లేదు ముఖ్యంగా యూరియా రెండు వందల అరవై ఆరు రూపాయలు బస్తా కొనవలసి ఉంటే ఈవేళ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలకు బ్లాక్లో అమ్ముతున్నారు దీనికి కారణం ఏంటంటే బ్లాక్ చేస్తున్నారు లే డీలర్లకు సప్లై చేస్తున్నారు ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీకి సప్లై చేస్తున్నారు అలాగే మార్కెట్ ద్వారా సప్లై చేస్తున్నారు ఆర్బిఎస్ అని చెప్పి రైతు భరోసా కేంద్రాలకు కూడా పెట్టి సప్లై చేస్తుంటే ఇవన్నీ కూడా అక్కడికి వచ్చిన సరుకు అంతా కూడా దొంగచాటుగా కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళకపోతున్నాయి నిజమైన రైతులకి లేదు సాక్షాత్తు చీఫ్ మినిస్టరు చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో ఆయన జిల్లాలో చిత్తూరు జిల్లాలోనే ఈవేళ రైతాంగం విపరీతమైన బాధలు పడుతున్నారు అక్కడ కూడా యూరియా సప్లై కావట్లేదు వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు జిల్లా అయినటువంటి శ్రీకాకుళంలో కూడా ఇదే పరిస్థితి రోడ్లెక్కి అక్కడ ధర్నాలు చేస్తున్నారు రైతాంగం అంతా అక్కడ కూడా ఎవరికి ఎరువులు లభ్యం కావట్లేదు వీళ్ళంతా పే పేపర్ పులిలాగా అధికారుల చేత తప్పుడు ప్రకటన చేయించి వీళ్ళ మాత్రం ఎక్కడ కూడా రైతులను ఆదుకునే పరిస్థితి కనపట్టలేదు దానికోసమే ఆంధ్రప్రదేశ్ కిసాన్ కాంగ్రెస్ ఒక నిర్ణయం తీసుకుని ఈ వేళ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కిసాన్ కాంగ్రెస్ తరపున ధర్నాలు చే పిలిపించాం దాని ప్రకారం ఇక్కడ మేము ఈవేళ ఇక్కడ ధర్నా చేస్తున్నాం అయితే ఈ వేళ ఇది అయిన తర్వాత కలెక్టర్ని కలిసి కలెక్టర్కి ఒక కూడా ఇస్తాం ఇచ్చి దీన్ని వెంటనే రైతుకి యూరియాను సప్లై చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం అందరికీ నమస్కారం నా పేరు మధుర రామరాజు అంబేద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిని అలాగే ఈరోజు ముఖ్యంగా మా సర్మల రెడ్డి గారి పిలుపు మేరకు అలాగే మా కామన్ ప్రభాకర్ రావు గారు పిలుపు మేరకు ఈరోజు మన కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మన అమలాపురంలో కలెక్టరేట్ ముందు కోనసీమ అమలాపురం డిస్టిక్ కోనసీమ జిల్లాలో ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది కేవలం రైతులకి సమయానికి యూరియా అందకపోవడం వల్ల నష్టపోతూ ఉన్నారు యూరియాని ఎంఆర్పి అందించాలని అలాగే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ సమర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది